మనకు తెలిసినంతలో ఎవరైనా కైలాస పర్వతాన్ని ఎక్కారా? కైలాస పర్వతం చుట్టూ ఉన్న రహస్యం ఏంటి?
అంటే ప్రజలు దేని చుట్టూ అయినా గాథలల్లేస్తారు, దేనికైనా సరే. ఉదాహరణకి ఇప్పుడు అద్భుతమైనది ఏదైనా ఉందనుకోండి, అదొక మనిషే కావచ్చు. ఎవరైనా ఏదైనా అసాధారణమైనది చేస్తే అప్పుడు మిగతా వాళ్ళు వాళ్ళ చుట్టూ గాథలల్లడం మొదలు పెడతారు. అతిశయోక్తి వల్ల విషయాలు మెరుగవుతాయని వాళ్ళు అనుకుంటారు. కానీ నేను అలా అనుకోను. అద్భుతమైన విషయం జరిగినప్పుడు దానికి ఇంకా అతిశయోక్తి అవసరం లేదు. అది ఉన్నది ఉన్నట్టుగానే అద్భుతంగా ఉంటుంది. కైలాష్ అంటే ఏమిటో మాటల్లో నిర్వచించడం కానీ వర్ణించడం కానీ ఎవరి వల్ల కాదు. కైలాష్ అలాంటి ప్రదేశం. అక్కడ ఆదియోగే స్వయంగా తన సర్వస్వాన్ని నిక్షిప్తం చేశాడు. అది ఎంత బృహత్తరమైనదంటే ఊహకందనిది. అది ఈ భూమి మీద ఉన్న అతి గొప్ప మార్మిక గ్రంథాలయం, లేదా మనకు తెలిసినంతలో ఈ విశ్వంలోనే అని కూడా అంటాను. శివుని జటాజూటం లాంటిది అనుకోవచ్చు. పోగులు పోగులుగా నిక్షిప్తమై ఉంటుంది. అది ఒక భిన్నమైన స్థాయి జ్ఞాపకం. ఈ విశ్వం గురించి తెలుసుకోవాలనుకునేది ఏదైనా సరే అదంతా అక్కడుంది. మీరు గ్రహించడానికి సిద్ధంగా ఉంటే చాలు.